విశాఖలోని కింగ్ జార్జ్ హాస్పిటల్లో పవర్ కట్తో ప్రస్తుతం రోగులంతా కూడా నానా అవస్థలకు గురవుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం విశాఖ కేజీహెచ్లోని భావనగర్ ఇటు రాజేంద్ర ప్రసాద్ వార్డులో దీపం వెలుగుల్లో ప్రస్తుతం ఒకవైపు విధులు నిర్వహిస్తున్నారు. మరోవైపు అయితే రోగులంతా కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఇప్పుడు ఒకవైపు ఆపరేషన్ అయినటువంటి, సర్జరీలు అయినటువంటి పేషెంట్లంతా కూడా ఈ వార్డుల్లోనే ఉంటారు. వాళ్ళంతా కూడా చాలా వరకు ఇప్పుడు పవర్ కట్ అవడంతో వారికి చాలా ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా పవర్ కట్తో వీళ్ళంతా కూడా పేషెంట్లకి ఖచ్చితంగా ఇటు గాలి ఉండాలి. ఒకవేళ డోర్లు తీసినా సరే ఎక్కడ దోమలు వచ్చేస్తాయని చెప్పి వీళ్ళంతా కూడా తీయకుండా లోపలే మొత్తం అంతా దిగ్బంధంలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు పూర్తిగా అంధకారంలో కేజీహెచ్ ఉన్నది. మొత్తం వేలాది మంది పేషెంట్లు ఉన్నటువంటి ఈ విధంగా ఉన్నటువంటి వార్డుల్లో ఇటువంటి పరిస్థితి నెలకొందని చెప్పి మొత్తం రోగులంతా కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్ ఈ మధ్యకాలంలో ఎప్పుడూ చోటు చేసుకోలేదు. ఒకవైపు పవర్ కట్కి సంబంధించి, షట్ డౌన్కి సంబంధించి వర్క్ జరుగుతుందని చెప్తున్నారు. అయితే మనం ప్రస్తుతం చూస్తున్నాం వందలాది మంది, వేలాది మంది ఉన్నటువంటి ఇట్లాంటి కేజీహెచ్ సంబంధించి ఇటువంటి ఎమర్జెన్సీ పేషెంట్లు ఉన్నప్పుడు ఆల్టర్నేటివ్గా ఇలాంటి వర్క్ జరిగినప్పుడు ఏవైనా అదనపుగా ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు చేసుకోవాలి. కానీ ఈ విధంగా మనం ప్రస్తుతం చూస్తున్న వృద్ధులు, మహిళలు, చిన్నారులంతా కూడా చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో చాలా వరకు సీరియస్గా ఉన్నటువంటి పేషెంట్లు కూడా చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళంతా కూడా ఈ విధంగా మధ్యాహ్నం నుంచి కూడా పవర్ కట్ అవడంతో ఇప్పుడు రాత్రి కూడా చీకటిలో ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళంతా కూడా మధ్యతరగతి పేద కుటుంబాలకు చెందిన వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళగాక ఇక్కడికి వచ్చి వైద్యం పొందుతుంటే ఇక్కడ కూడా ఇలాంటి పరిస్థితులు నెలకొనడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటి నుంచి అండి ఈ ప్రాబ్లం ఉంది? కరెంట్ ఇదంతా మధ్యాహ్నం నుంచి.
మేము మధ్యాహ్నం నుంచి అండి.
ఏంటి అయిందండి ఆవిడకి?
హార్ట్ అటాక్ అండి. Heart heart problem,
heart attack వచ్చింది. ఇప్పుడు బ్రీతింగ్ అనేది ప్రాబ్లం అవుతుందా?
బ్రీతింగ్ అందట్లేదు.
ఇది చూస్తున్నాం. మరోవైపు ఆ వృద్ధ పేషెంట్లు కూడా ఈ విధంగా పలు రకాలమైనటువంటి ఆ ట్రీట్మెంట్ల కోసం వస్తుంటారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు గాలి అంతా కూడా ఆడపోవడంతో చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ వార్డులో చూసినా సరే ఇటువైపు ఇలాంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. సుమారు వేలాది మంది పేషెంట్లు కేవలం విశాఖ నుంచే కాకుండా ఇటు విజయనగరం, శ్రీకాకుళం నుంచి అటు ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఒరిస్సా నుంచి కూడా వస్తున్నటువంటి పేషెంట్లు ఇక్కడ ట్రీట్మెంట్ పొందుతుంటారు. వాళ్ళంతా కూడా ఈ విధంగా ప్రస్తుతం అంధకారంలో ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అన్న, ఎన్ని రోజులైనా మీరు వచ్చింది?
ఐదు ఐదు రోజులు సార్.
ఐదు రోజులు అవుతుందా? ఏంటి పరిస్థితి ఇక్కడ? ఇలా మీకు బాగోలేదంట చెప్పండి.
ప్రెగ్నెంట్ ఉమెన్ అండి.
ఓకే,
దీనికి వైరస్ ఇది స్కిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇది రస్ ఈ కరెంట్ మధ్యాహ్నం నుంచి అండి.
ఎప్పటి నుంచి అండి ప్రాబ్లం? కరెంట్ ప్రాబ్లం అంతా కూడా
అసలు కరెంట్ లేదు, బాత్రూమ్స్ వాటర్ లేదు సరిగ్గా, చాలా ప్రాబ్లం అవుతుందండి. చాలా ఇబ్బంది అవుతున్నాం. అసలు ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఆలోచించట్లేదు. అన్ని ఇందులోన ఒకే దాంట్లో
అంటే అడిగారా సిబ్బంది సిబ్బందికి అడిగారా ఆల్టర్నేటివ్గా ఏదైనా అరేంజ్ చేయమని చెప్పి పవర్కి సంబంధించి ఏమైనా అడిగారా?
అడిగాం కానీ ఎవరు ఏం రెస్పాండ్ అవ్వట్లేదండి. మాకేం తెలుసు మాకేం తెలుసు, ఎవరు రావట్లేదు కూడా, ట్రీట్మెంట్ కూడా సరిగ్గా రావట్లేదు.
రైట్, ఇది దుస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. కేజీహెచ్లో ఇటు గర్భిణీ స్త్రీలు, అదేవిధంగా వృద్ధ మహిళలు, చిన్నారులు కూడా ఈ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు వాష్రూమ్లు వీటన్నిటిలో కూడా వాటర్ రావడం లేదు. మధ్యాహ్నం నుంచి ఇటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అంధకారంలో ప్రస్తుతం కేజీహెచ్లో ఆ సిచ్యువేషన్ మనం చూస్తున్న పరిస్థితులు. దీని మీద వీలైనంత త్వరగా అధికారులు స్పందించి వెంటనే వీరంతా కూడా క్లియర్ చేయాలని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూస్తున్న గర్భిణీ స్త్రీలతో పాటు ఇటు ఆ వృద్ధ మహిళలు, ముఖ్యంగా వాళ్ళకి సర్జరీస్ అయ్యి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకు కూడా ఇటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పవర్ షట్ డౌన్ అయిందంటున్నారు. మరి ఆల్టర్నేటివ్గా ఏదైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా వీళ్ళకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. లేదంటే మాత్రం ఈ రోజు రాత్రి అంతా కూడా ఇదే సిచ్యువేషన్ ఉంటే మాత్రం ప్రస్తుతం వీళ్ళంతా కూడా చాలా ఇబ్బందులతో సతమతం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడెక్కడో ప్రాంతాల నుంచి వచ్చి వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేక ఈ విధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతుంటే ఇక్కడ కూడా వీళ్ళు ఈ విధంగా నరకం అనుభవిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు బ్రీతింగ్ తీసుకోవడానికి ఇబ్బంది పడే, శ్వాసకోశ ఇబ్బంది పడేటువంటి పేషెంట్లు కూడా ఇప్పుడు ఫ్యాన్లన్నీ కూడా తిరగకపోవడంతో గాలాడక ఈ విధంగా నాలుగు గోడల మధ్య ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాం. ఈ విధంగా ప్రస్తుతం మహిళలతో పాటు చిన్నారులు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ హాస్పిటల్ నాలుగు గోడల మధ్య ఉండేటప్పుడు చాలా వరకు వాళ్ళకి ఆ గాలి అనేది శుభ్రంగా అందాలి. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ విధంగా పేషెంట్లు ఎలా ఉందమ్మా ఇప్పుడు ఆరోగ్యం? ఇప్పుడు
ఏటి చాలా గారంగా ఉంది, గాలి అందట్లేదు, ఊపిరి అందట్లేదు, నానా బాధ పడుతున్నాం.
అమ్మా ఇప్పుడు ఎన్ని రోజులు అమ్మా వచ్చింది? వచ్చి మేము అవుతుంది మూడు రోజులు అవుతుంది.
మధ్యాహ్నం నేను వచ్చి మూడు రోజులు అయింది. ఈ మధ్యాహ్నం నుంచి లేదండి, చాలా నరకం.
ఇది ప్రస్తుతం పేషెంట్ల మాటల్లో కూడా చూస్తున్న బాధ అంతా కూడా. ఎందుకంటే మరోవైపు ఈ విధంగా పవర్ కట్తో పాటు వసతులు కూడా లేవు, వాష్ వాష్రూమ్లో వాటర్ కూడా సరిగ్గా లేవని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు అధికార యంత్రాంగం దీని మీద ఎటువంటి సమాధానం చెప్తుందో చూడాలి. ఎందుకంటే ఇటువంటి కింగ్ జార్జ్ హాస్పిటల్ ప్రభుత్వ పెద్ద ఆసుపత్రిగా పేరొందినటువంటి కేజీహెచ్లో ఇటువంటి సమస్యలు ఈ విధంగా పవర్ కట్ అవడంతో ప్రస్తుతం మనం రోగులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళంతా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడే రోగులతో పాటు ఇటు గర్భిణీ స్త్రీలు, చిన్నారులు, మహిళలు, వృద్ధులు అంతా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి దీని మీద యంత్రాంగం వెంటనే స్పందించి ఈ ఏదైతే సమస్య ఉందో దీన్ని వెంటనే పరిష్కరించాలని చెప్పి రోగులంతా కూడా కోరుతున్నారు. కెమెరామెన్ ప్రసాద్తో చిరంజీవి, NTV, విశాఖ నుంచి.